Team India young opener Yashasvi Jaiswal రిలేషన్షిప్లో ఉన్న సంగతి తెలిసిందే. ఓ ఫారెన్ అమ్మాయితో అతడు డేటింగ్ చేస్తున్నట్లు గత కొద్ది రోజులుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. రాజస్థాన్ రాయల్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న అతడు తాజాగా తమ జట్టు మ్యాచ్ ఉన్న సమయంలో గర్ల్ ఫ్రెండ్తో కలిసి చిల్ కొడుతూ సోషల్ మీడియాలో చేతికి చిక్కిపోయాడు. ఈ ఫోటోలో yashasvi jaiswal తన రూమర్ గర్ల్ ఫ్రెండ్ మ్యాడీ హెమిల్టన్తో పాటు ఆమె సోదరుడు కూడా ఇందులో కనిపిస్తూ ఉన్నాడు. ఈ ఫోటోను జైస్వాలే తన సొంత సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశాడు. అయితే ఇంగ్లాండ్కు చెందిన మ్యాడీ హెమిల్టన్తో yashasvi jaiswal గత 3 ఏళ్లుగా డేటింగ్ చేస్తున్నాడని సమాచారం. IPL 2024 సమయంలోనూ చెన్నై విమానాశ్రయంలో ఈ ఇద్దరు కలిసి కనిపించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మ్యాడీ IPLతో పాటు jaiswal ఆడిన పలు అంతర్జాతీయ మ్యాచ్లకు కూడా హాజరై సందడి చేసింది. వీళ్ళిద్దరూ కలిసి చాలాసార్లు పలు చోట్ల కెమెరా కంటికి దర్శనమిచ్చారు. అయితే ఇంగ్లాండ్కు చెందిన హెన్రీ జైస్వాల్కు మంచి ఫ్రెండ్. అతడి సోదరే మ్యాడీ హెమిల్టన్. ఇంగ్లాండ్కు వెళ్ళిన ప్రతిసారి jaiswal హెన్రీ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఆమె కుటుంబంతో జైస్వాల్కు మంచి సాన్నిహిత్యం ఉంది. ఈ క్రమంలోనే మ్యాడీ హెమిల్టన్తో అయిన పరిచయం కాస్త ప్రేమగా మారినట్లు సమాచారం. కాగా yashasvi jaiswal ఈ IPL సీజన్లో ఆశించిన స్థాయిలో ఇంకా ప్రదర్శన చేయట్లేదు. ఇప్పటివరకు జరిగిన 3 మ్యాచ్ల్లో 1, 29, 4 పరుగులు చేశాడు. రాజస్థాన్ రాయల్స్ ఈ IPL సీజన్లో ఇప్పటి వరకు ఆడిన 3 మ్యాచ్ల్లో 1 గెలిచింది. దీంతో ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో నిలిచింది. ఇక ఈరోజు పంజాబ్తో మ్యాచ్ ఏం జరుగుతుందో చూడాలి.